స్టేడియంను సొంత ఇంటిలా జాగ్రత్తగా వాడుకోవాలని తద్వారా భావితరాలకు కూడా స్టేడియంను ఉపయోగపడుతుందని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి సూచించారు నూతనంగా నిర్మించిన ఇండోర్ స్టేడియం ఎమ్మెల్యే ప్రారంభించారు స్టేడియంను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన అధికారులను ఆయన ప్రశంసించారు బుధవారం సాయంత్రం కేర్రో పార్కులో నగరపాలక సంస్థ నిర్మించిన ఇండోర్ స్టేడియంను పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రారంభించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ స్టేడియం ప్రజల ఆస్తి అని సొంత ఇంట్లో చూసుకోవాలని అలా చేయడం ద్వారా భావితరాలకు కూడా స్టేడియం అందించవచ్చని తెలిపారు స్టేడియంను ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన అధికారులను ప్రశంసించారు నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి మాట్లాడుతూ స్థానిక ప్రజల కోరిక మేరకు పార్కులో అనేక సౌకర్యాలు కల్పిస్తున్నామని పార్కును అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు అందులో భాగంగా ఇండోర్ స్టేడియంను కూడా నిర్మించామని తెలిపారు ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అధికారులు స్థానిక నాయకులు పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు వర్గంలో కేఎల్ రావు గారి పార్క్ ఆవరణలో కేంద్ర ప్రభుత్వ నిధులతో వాకింగ్ ట్రాక్ కానీ స్టేడియం కానీ బ్యాడ్మింటన్ స్టేడియం కానీ ఇవన్నీ కడతాం తర్వాత టాయిలెట్స్ ఇంప్రూవ్ చేయడం అంతా కూడా చేశారు చాలా సంతోషం నేను ఎమ్మెల్యే అయినాక దోగడ పనిచేసినట్లున్నారు కానీ ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ఇప్పుడు పూర్తి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది దీనికి సహాయం చేసిన ఇంజనీర్లకి మున్సిపల్ కమిషనర్ గారికి జోనల్ కమిషనర్ గారికి వాళ్ళందరికీ కూడా నాకు అభినందనలు చెబుతూ ఈ కోర్టుని జాగ్రత్తగా సొంతంగా కింద మేయర్ గారు చెప్పినట్లుగా వారి సొంత ఇంట్లో ఉన్న కోర్టులాగా వాడుకొని ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేసుకుంటా ఉంటే బావి తరానికి బాగా ఉపయోగపడుతుంది పార్కును కూడా ఇంకా అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఇదేంటంటే అందరూ పీపుల్ సివిల్ సివిల్ సొసైటీ కూడా పార్టిసిపేట్ చేస్తే కానీ ఇవన్నీ పార్కుల్లో కానీ ఇంకోటి కానీ ఏదైనా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే గవర్నమెంట్ వస్తుంది గవర్నమెంట్ వాళ్ళు ఎవరో చేస్తారని అనుకోకూడదు ఎమ్మెల్యే వస్తారు మేయర్ వస్తారు కమిషనర్ గారు వస్తారు కాదు వాళ్ళకి ఉండే పరిమితులు వాళ్ళకి చాలా ఉంటాయి ఇక్కడ వాడుకునే వాళ్ళందరూ కూడా శ్రద్ధ తీసుకొని జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాల్సిందిగా ఒకసారి మనవి చేస్తే సెలవు ఈరోజు విజయవాడ నగరం పశ్చిమ నియోజకవర్గంలో మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు అలాగే జోనల్ కమిషనర్ గారు అలాగే నాయకులు అందరూ ఈరోజు రావటం జరిగింది మన కేలరావు పార్కులో ఎప్పటి నుంచో ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ వాళ్ళ కోరిక మేరకు ఈరోజు స్విమ్మింగ్ పూలు డెవలప్మెంట్ కానీ అలాగే పార్క్ డెవలప్మెంట్ కానీ అలాగే ఇండోర్ కోర్టు ఇది మనకి పశ్చిమ నియోజకవర్గంలోన ఇండోర్ కోర్ట్స్ కానీ అలాగే స్టేడియంస్ కానీ లేకుండా పోవటం మూలన దూరభారం వెళ్ళాల్సిన పరిస్థితి మన పశ్చిమ నియోజకవర్గం ప్రజలకి ఉండటం జరిగింది ఆ ఒక్క కారణంగా ఇండోర్ కోర్ట్ అన్నది ఇక్కడ ఒకటి ఏర్పాటు చేస్తే ప్రజలు చక్కగా ఆడుకోవటానికి వాళ్ళకి సౌకర్యంగా ఉండాలని ఒక ఉద్దేశంతో ఈ ఇండోర్ కోర్టు నిర్మించటం జరిగింది చాలా చక్కగా దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ అలాగే ఇంకా పార్క్ డెవలప్మెంట్ చాలా పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయి ఆయన్ని ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో అవన్నీ పూర్తవుతాయని నేను ఆశిస్తున్నాను అలాగే ప్రజలు కూడా ఇది గవర్నమెంట్ ఆస్తి కార్పొరేషన్ ఆస్తి అని అని అనుకోకుండా మన ఆస్తి అన్నట్టు ఫీల్ అయ్యి దీన్ని నీట్గా మెయింటెనెన్స్ చేసుకోవాలి నీట్గా దీన్ని మాడుకోవాలని కోరుకుంటున్నాను ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ లైక్ సబ్స్క్రైబ్ అండ్ ప్రెస్ దేట్స్